సరే, ఇటు అమరావతి రాజధాని గురించి ఒకసారి మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు పెట్టుబడులన్నీ కూడా వైజాగ్గే వెళ్తున్నాయి అమరావతి కంటే ఎక్కువగా అని చెప్పేసి వినిపిస్తుంది. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం చూస్తాం, ఆ ప్రపంచం మొత్తం కూడా వైజాగ్ వైపు చూస్తుందని చెప్పేసి నిన్నే ఆయన మీటింగ్ లో చెప్పారు. పెట్టుబడులన్నీ కూడా అక్కడికే వస్తున్నాయి అంటున్నారు. ఇప్పుడు అమరావతి పట్ల కాస్త చాలా మంది డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఈవెన్ టీడీపీ వాళ్ళు కూడా కొంతమంది పోస్టులు పెట్టడం జరిగింది. అంటే వైజాగ్ ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చేస్తున్నారు, అమరావతికి ప్రాముఖ్యత తగ్గించేశారని చెప్పేసి. ఎలా చూడొచ్చు సార్ ఈ అంశాన్ని?
అంటే మామూలుగా అక్కడ వైజాగ్ స్టీల్ ప్లాంట్ రావటము, పారిశ్రామిక రంగంగా కొంచెం ఉమ్మడి రాష్ట్రంలో కూడా అభివృద్ధి చెందింది కదా. వైజాగ్ ఒక ప్రత్యేకత ఉందిలేండి, ఓడరే ఉండడము, స్టీల్ ప్లాంట్ ఉండడము, తర్వాత పరిశ్రమలకు ఎయిర్పోర్ట్ ఉండడము అనువైంది అన్నమాట. అందువల్ల అమరావతి ఏంటంటే కంటే కూడా ఎవరైనా కానీ వ్యాపారవేత్తలు హైదరాబాద్ తర్వాత వైజాగ్కే ప్రిఫరెన్స్ ఇస్తారు.
ఓకే.
అందువల్ల పరిశ్రమలు పోతా పోవచ్చు. అప్పుడు వైఎస్ఆర్సిపి అధికారంలో ఉన్నప్పుడు మూడు రాజధానుల సిద్ధాంతం అని పెట్టడము, ఇక్కడ ఓన్లీ న్యాయ శాసన సభను నిర్వహించడము, శాసనాలు మాత్రమే అసెంబ్లీకి పరిమితం చేసినారు. అది ఆ రాజధానిని అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్గా చేసినారు. ఇది న్యాయ రాజధాని అని చెప్పి ఏదో ఒక ముద్దు పేరు పెట్టినారు అనుకోండి రాయలసీమకు, ఒక హైకోర్టు వల్ల రాజధాని అట్టవుతుంది.
అవును.
ఇవి అనువైన ప్రాంతం అది, పారిశ్రామికవేత్తలు కూడా అక్కడికి ప్రిఫర్ చేస్తారు. అవి ఆ మొదటి నుంచి ఉంది కదా, వైజాగ్లో ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఉంది కదా, ఇది ఇప్పుడే కాదు కదా, కొత్త కాదు కదా. అందులోనూ ఆయన అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ నాడు పెట్టడంతో దానికి ప్రాధాన్యతను వచ్చింది వైఎస్ఆర్సీపీ.
ఓకే.
ఈయన కూడా కొంచెం ఇవ్వాల్సింది వస్తుంది.
ఓకే.
ఇది కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు వైజాగ్ కూడా ఒక ప్రత్యేక స్థానం ఉంది కాబట్టి ప్రత్యేకత ఇవ్వాల్సింది వస్తుంది. ఇవ్వకపోతే ఈయనకు చెడ్డ పేరు వస్తుంది కూటమి ప్రభుత్వానికి.
ఓకే. ఓకే. సో మరి ఇప్పుడు అమరావతి పరిస్థితి ఏంటి సార్? అంటే రాజధానిగా డెవలప్ చేస్తున్నారని చూస్తున్నారు కానీ పెట్టుబడులు మొత్తం కూడా వైజాగ్ వెళ్ళిపోతే మరి అమరావతి
పెట్టుబడులకు పెట్టుబడులకు రాజధానికి సంబంధం లేదు కదా. పెట్టుబడులు అనేటివి వాళ్ళ వ్యాపార లావాదేవీలు జరిగేటివి, ఎక్కడ అనువైన ప్రాంతము, ఎక్కడ వ్యాపారానికి బాగుంటుంది, ఇవన్నీ చూసుకుంటారు కదా వాళ్ళు.
ఓకే.
ఒక రాజధాని అనేది ఉన్నది. ఇదేమంటే హైదరాబాద్లో ఒక అదొక రకమైన పరిస్థితి ఉండేది, రాజధాని ఇక్కడే ఉండేది, పరిశ్రమలు కూడా ఇక్కడ హైదరాబాద్లోనే ఉండేవి.
ఓకే.
అక్కడ వెళ్ళేసరికి అదొక రకమైన అట్మాస్ఫియర్ ఉంది. ఏంట అది అమరావతి రాజధాని అవుతుంది, రాజధానిలోనే పరిశ్రమలు పెట్టాలని ఎక్కడా లేదు కదా. అదే వేరే విషయము అంట.
ఓకే సార్, అటు లోకేష్ గారు కూడా ఎక్కువగా వైజాగ్ని ప్రిఫర్ చేస్తున్నారు, వైజాగ్కే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఈవెన్ గూగుల్ టెక్నిక్ కూడా ఇప్పుడు తీసుకొస్తున్నారు ఆయన, అది కూడా వైజాగ్ లోనే ఉండబోతుంది అన్నట్టు తెలుస్తుంది. సో మరి సో కంప్లీట్ గా వైజాగ్ మీద ఫోకస్ పెట్టేస్తే ఆ, ఎలా చూడొచ్చు సార్?
అంటే ఇక్కడ రాజధాని అనేది అది అది ఒక రంగం.
ఉమ్,
ఇది ఇక్కడ పారిశ్రామికీకరణ అది జరుగుతుంది, అది నేచురల్ గా జరిగేదే కదా.
ఉమ్, ఓకే.
జరిగినప్పుడు వారిని తప్పుపట్టాల్సిన అవసరం లేదు అంట.
ఉమ్,
ఇప్పుడు ఈడొచ్చి నువ్వు ఫ్యాక్టరీ పెట్టుకుంటే వానికి అనువైన పరిస్థితులు ఉండాలి కదా, పెట్టలేరు కదా.
అవును. ఉమ్,
ఇప్పుడు మా దగ్గరే ఉంది సిమెంట్ ఫ్యాక్టరీలు, అక్కడే ఎందుకు పెడుతున్నారు అని అంటే అక్కడ సున్నప్రాయి నిక్షేపాలు ఉన్నాయి ఫ్యాక్టరీకి అవసరమైన, అందువల్ల అక్కడ అట్లా పెడతారు.
ఓకే.
అది వాళ్ళు వ్యాపార రంగం దృష్టిలో పెట్టుకుని అభివృద్ధిని వారి పారిశ్రామిక డెవలప్మెంట్ దృష్టిలో పెట్టుకుని చేస్తుంటారండి. దాన్ని అనేదానికి లేదు అంట.
ఓకే. ఓకే. కానీ సార్, అమరావతి రాజధానిగా చాలా మంది అప్పట్లో ఆ, వద్దన్నారు, కాదన్నారు, కుదరదన్నారు. అందులో మీరు కూడా అమరావతికి సపోర్ట్ చేయలేదు. మరి ఇప్పుడు ఈ లెక్కను చూసుకుంటే వైజాగ్ అన్ని రకాలుగా కూడా బెటర్ అన్న పరిస్థితి వినిపిస్తుంది. ఈవెన్ వైసీపీ వాళ్ళు కూడా అదే మాట్లాడుతున్నారు, మేము అప్పట్లో వైజాగ్ చేయాలనుకున్నామని చెప్పేసి, పరిశ్రమలన్నీ కూడా అక్కడికే వస్తున్నాయని చెప్పేసి. మరి ఆ వైపు ఏమన్నా చూసే ఛాన్స్ ఉందా సార్ ఇప్పుడు పరిస్థితుల్లో?
రాజధాని రాజధాని ఇప్పుడంటే వీళ్ళైతే రాజధానిని ఇక్కడే పెట్టుకున్నారు కదా, అమరావతిలోనే పెట్టుకున్నారు.
ఉమ్, ఓకే. ఉమ్,
అద దాన్ని ప్రజల ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అంతా ఒప్పుకుంటున్నారా లేదా అంటే రాయలసీమ ప్రాంతంలోనూ వ్యతిరేకత ఉంది అమరావతికి, నార్త్ కోస్టల్ ఆంధ్రాలోనూ వ్యతిరేకత ఉంది.
ఉమ్, ఉమ్,
కానీ ఇప్పుడు ఆ కూటమి ప్రభుత్వం అయితే అది ఒక ఆదేశం ఇచ్చింది, రాజధానిగా ప్రకటించింది. ప్రకటించినాక అది రాజధానిగా అభివృద్ధి చెందుతుంది, ఇది ఇండస్ట్రియల్గా డెవలప్ అవుతుంది.
అవును. ఉమ్,
దానికి దీనికి ఏం సంబంధం ఏముంది? రాజధానిలోనే ఇండస్ట్రీస్ ఉండాలనేది లేదా అంటే హైదరాబాద్లో వచ్చినాయి కదా అని అంటారు, అది అది ప్రత్యేకమైన పరిస్థితి అంటారు.
ఉమ్. అంటే హైదరాబాద్ మించి కాబోతుంది అన్నట్టుగా ఒక ప్రచారం అప్పట్లో జరిగింది. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని కంపారిజన్ మొదలవుతుంది కదా అని.
హైదరాబాద్ మించేని కాదు, హైదరాబాద్ ప్రత్యేకత హైదరాబాద్ వేరే సమస్య.
ఉమ్,
అది వైజాగ్ కూడా మొదటి నుంచి జరుగుతూనే ఉంది కదా. మేము ఎప్పుడో పియూసీ చదివేటప్పుడు అక్కడ విశాఖ ఆంధ్రలో కానీ మరి ఆంధ్రప్రదేశ్ అంతా నినందించినారు.
ఉమ్, అవును.
అదే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ అయితేనేమి, నౌకాశ్రమం అయితేనేమి రావడము, ఉప ఉప పరిశ్రమలు రావడము, ఇవన్నీ జరిగినది కదా అభివృద్ధి అంటే మొదటి నుంచి ఉంది అక్కడ వైజాగ్లో పారిశ్రామికీకరణ అనేది జరుగుతుంది అక్కడ.
ఉమ్, ఓకే సార్, ఇప్పుడు అమరావతి పనులు మరి ఎక్కడి వరకు వచ్చాయి సార్? జరుగుతూ ఉన్నాయా? సో ఎప్పటి వరకు ఇది కంప్లీట్ అయ్యే అవకాశం ఉందంటారు సార్?
ఎప్పటి వరకు కంప్లీట్ అవుతుంది అనేది వేరే సమస్య.
ఉమ్,
ఇప్పటికైతే పనులు జరుగుతున్నాయి కదా అంట.
ఉమ్,
ఎంత వేగంతో జరుగుతున్నాయి అని అంటే నిధులు కూడా ఉండాలి కదా, ఒక ఇబ్బందికర సమస్య.
ఉమ్,
ఆంధ్రప్రదేశ్లోనూ ఉంది, తెలంగాణలోనూ ఉంది. ఆదాయం కంటే మించి ఖర్చులు ఉన్నాయి.
ఓకే.
అంటే గతంలో చేసిన అప్పులకు వడ్డీలు కంతులు కట్టాల్సిన అవసరం ఉంది. అవి పోను మళ్ళా శాలరీస్ ఇవ్వాలా, జీతభత్యాలు ఇవ్వాలా, పెన్షన్స్ ఇవ్వాలా.
ఓకే.
ఇవన్నీ పోతే ఇంకా అభివృద్ధికి డబ్బు మిగిలి ఉండడం లేదు. అభివృద్ధి డబ్బు మిగలలేదంటే డెవలప్మెంట్ నువ్వు ఆశించేదానికి లేదు కదా.
ఓకే.
ఇదే తెలంగాణలో అదే పరిస్థితి, అక్కడ ఆంధ్రాలోనూ అదే పరిస్థితి వచ్చింది.
ఓకే. కాకపోతే అమరావతికి సెంట్రల్ గవర్నమెంట్ అయితే హామీ అయితే ఇచ్చింది. సో దాన్ని డెవలప్ చేయడానికి మా కృషి కూడా ఉంటుందని చెప్పేసి ఆ లెక్కనైతే.
అవి ఏం చేస్తారో చెప్పు. గవర్నమెంట్, ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ రాజధానిలో ఏం బిల్డింగ్లు కడతారు?
ఉమ్,
క్యాపిటల్లో కట్టేది సెక్రటరేటు, అసెంబ్లీ, హైకోర్టు, ఇంకంతే కదా.
ఉమ్, అవును. అవును. ఉమ్,
ఇంకేముంటాయి? ఇంక పెద్ద డైరెక్టరేట్స్.
అవును.
ఈ నాలుగు తప్ప నుంచి ఇంక వాళ్ళు ప్రభుత్వం భవన నిర్మాణం చేసేదే ఉండదు కదా. ప్రైవేట్ వ్యక్తులు, ప్రైవేట్ క్యాపిటల్ రావాలా.
ఉమ్,
హైదరాబాద్ ఇప్పుడు చూస్తే అంతే కదా జరిగింది. ఏంట ఒక సెక్రటరేటు, ఒక అసెంబ్లీ భవనం అంటే పాతది ఉంది, మళ్ళీ కొత్తది కూడా నిర్మాణం చేసినారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పాత భవనంలోకి కౌన్సిల్ వస్తుంది.
ఉమ్,
అలాగే కొత్త సెక్రటరేట్ బిల్డింగ్ కట్టినారు.
ఓకే.
ఇంకా హైకోర్టు అనేది కూడా షిఫ్ట్ చేస్తున్నారు పాత భవనాల్లో నుంచి కొత్త. అంతకంటే ప్రభుత్వ కార్యాలయాలు ఏం నిర్మాణం చేస్తారు? లేదంటే ఇదంగా కాకపోతే ఉద్యోగస్తులకు కొన్ని కాలనీలు నిర్మాణం చేయొచ్చు. అంతకంటే మించి ప్రభుత్వం ఖర్చు పెట్టేది ఏం లేదు కదా.
ఉమ్,
ఇది కేవలం ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్లు రావాలి. హైదరాబాద్ అంతా నీకు ఎక్కడ చూసినా అభివృద్ధి అని అంటే ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్లే కదా, వేరే ఏముండదు.
ఉమ్, అవును.
నాడ కూడా అంతే, ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్లు రావాలి, అభివృద్ధి జరగాల.
ఓకే. టైం అయితే
రానప్పుడు కష్టం అవుతుంది ఏంట.
ఓకే, టైం అయితే పట్టుద్ది. Right sir.